శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. గుణశర్మ కథ. ఆనాడది వెన్నెల రాత్రి. అనంత అంతఃపురంలో రాజు, రాణి, వారితో పాటు గుణశర్మ ఉన్నాడు. అక్కడ వారంతా రాజ్యంలో నాట్యగత్తెలు రకరకాల నాట్యాల గురించి సంభాషించుకోసాగారు. ఉన్నట్టుండి రాజుగారు ఇలా అన్నారు, గుణశర్మ, నీకు నాట్యం బాగా వచ్చని చాలామంది చెప్పారు. చూడ కళ్ళు చాలా అన్నారు. నేనెప్పుడూ చూడలేదు. ఇవాళ ఈ వెన్నెల్లో నీ నాట్యం చూడాలనిపిస్తుంది, చెయ్యి అన్నాడు రాజు. అవును గుణశర్మ, చెలికత్తెలు చెప్పగా నేను విన్నాను. మీ నాట్యం అద్భుతం అంటారంతా. ఏది చేసి ఏది చేసి చూపించండి అడిగింది అశోకవతి. హఠాత్తుగా రాజు రాణి ఇద్దరు తనని అలా అడిగేసరికి సమాధానం ఏం చెప్పాలో తెలియని అయోమయ స్థితిలో పడ్డాడు గుణశర్మ. తర్వాత తేరుకున్నాడు. మీరు నన్ను ఆట పట్టించేందుకు అంటున్నారు, కానీ నా నాట్యం సంగతి మీకు తెలియంది కాదు. దయచేసి నన్ను వదిలేయండి అన్నాడు గుణశర్మ. వదిలేది లేదు, నువ్వు నాట్యం చేసి తీరాలి అన్నాడు రాజు. నాట్యం నాకంత రాదు మహారాజా, చేస్తే మీరు నవ్వుతారు. సరదాగా నేర్చుకున్నదే కానీ దాంట్లో నైపుణ్యం నాకెంత మాత్రమూ లేదు. పైగా సకల శాస్త్రాలు తెలిసిన మీ ముందు నా నాట్యం ప్రస ప్రదర్శించడం బాగోదు. పైగా రాణిగారి ముందు ప్రదర్శించడం పద్ధతి కాదు, సిగ్గు అనిపిస్తుంది అన్నాడు గుణశర్మ. రాణి పరాయిదని ఎలా అనుకుంటున్నావు? నేను నీ మిత్రుణ్ణి, రాణి నా భార్య. మిత్రుని భార్య నీకు చెల్లెల్లాంటిది. చెల్లెలి ముందు నాట్యం చేయడానికి సిగ్గెందుకు నవ్వాడు రాజు. అయినా ఇది పండిత జన జన మధ్యమంలో చేస్తున్న నాట్యం కాదు, మనలో మనం మా ముందు నువ్వు చేస్తున్న నాట్యం. నువ్వు చేసి తీరాలి, నేను చూసి తీరాలి. అంతవరకు భోంచేసేదే లేదు అన్నాడు రాజు మళ్ళీ. అయ్యయ్యో, రాజుగారు భోంచేయనంటున్నారు, విన్నావా బాధపడింది అశోకవతి. దయచేసి మా ముద్దు తీర్చవయ్యా అంది మళ్ళీ. దాంతో తనకి నాట్యం చేయడం తప్పదనుకున్నాడు గుణశర్మ. ఉత్తరీయాన్ని తీసి నడుముకి బిగించాడు. పంచె ఎగ్గట్టాడు. చేతులు జోడించి ముందు రాజుకి నమస్కరించి తర్వాత నాట్యం ప్రారంభించాడు. రకరకాల భంగిమల్లో గుణశర్మ ఒదిగిపోయి ఒదిగిపోబోతుంటే మట్టి ముద్దలా అతను మలుచుకొని పోతుంటే హావభావాలు హావభావాలు ఒలికిస్తూ ఇదిగో అక్కడ ఇదిగో ఇక్కడ కనిపిస్తూ నాట్యం చేస్తుంటే నిజంగానే చూడ కళ్ళు చాలలేదు రాజుకి రాణికి. ఆనందాన్ని పట్టలేకపోయారు వాళ్ళు. కరతాళ ధ్వనులు చేసి గుణశర్మను అభినందించారు. అద్భుతం, మహా అద్భుతం, నాట్యం రాదంటావేమిటి మెచ్చుకున్నాడు రాజు గుణశర్మను. గుచ్చి కౌగిలించుకున్నాడు. ఇంతలో పరుగున వచ్చి కౌగిలించుకున్నాడు రాజు. ఇంతలో పరుగున వెళ్ళి వీణను తీసుకుని వచ్చింది అశోకవతి. దానిని గుణశర్మకు అందించింది. మీ నాట్యం చూసి ముగ్ధులమయ్యాం. మీ సంగీతాన్ని కూడా రుచి చూపించండి, తరిస్తాం అడిగింది ఆనందంగా అన్న ఆనందంగా అన్నాడు. గుణశర్మ వీణను శృతి చేయసాగాడు. అపశృతులు పలుకుతూ ఉన్నాయి. తీగలను జాగ్రత్తగా గమనించాడు అతను. ఇంతలో గుర్రం వెంట్రుకలు కనిపించింది. దానిని తీసి తొలగించాడు. ఈ వీణ పనికిరాదు మహారాజా, గుర్రం వెంట్రుకతో అపశృతులు పలుకుతుంది. మరో వీణను కటాక్షించండి అడిగాడు గుణశర్మ. తీసిన వెంట్రుకను రాజుకి చూపించాడు. మరో వీణను అందించింది అశోకవతి. గుణశర్మ దానిని శృతిబద్ధంగా ఆహా అనేట్టుగా వాయించాడు. రాగ జలదిలో రాజుని రాణిని మునకలు చేయి వేయించాడు. తరువాత రాజు కోరిక మేరకు తన శస్త్ర అస్త్ర విద్యలను కూడా ప్రదర్శించాడు. మల్లయుద్ధం, బాహుయుద్ధాల్లో కూడా నీకు ప్రవేశం ఉంది కదా? అవును మహారాజా. అయితే చేతిలో ఎలాంటి అస్త్రం లేకుండా యుద్ధం చేసి నన్ను బంధించగలవా అడిగాడు రాజు. ప్రయత్నిస్తాను మహారాజా అన్నాడు గుణశర్మ. నేను మాత్రం ఆయుధాలతోనే నీ మీద దాడి చేస్తాను. చేయండి మహారాజా. రాజు కత్తితో గుణశర్మ మీద దాడి చేశాడు. ఒడుపుగా తప్పుకున్నాడు అతను. మళ్ళీ దాడి చేశాడు రాజు. మళ్ళీ తప్పుకున్నాడు అతను. తప్పుకొని రాజును తాడుతో బంధించే అవకాశం కోసం వేచి చూడసాగాడు. దొరికింది అవకాశం. వినియోగించుకున్నాడు గుణశర్మ. రాజును బంధించేశాడు. ఈసారి రాజు గదాయుద్ధంతో గుణశర్మను ఢీకొన్నాడు. తప్పుకున్నాడు గుణశర్మ. ఎలాగైనా గుణశర్మను గాయపరచాలని రాజు ప్రయత్నం చేశాడు. ఫలించటం లేదు. అది గురి చూసి గదను విసిరాడు రాజు. దాన్ని ఓ చేత్తో పట్టుకుని మరో చేత్తో తాడుతో రాజుని మళ్ళీ బంధించేశాడు. మళ్ళీ మరో ఆయుధంతో, ఆ తరువాత ఇంకొక ఆయుధంతో, ఇలా రకరకాల ఆయుధాలతో గుణశర్మ మీద దాడి చేసి ప్రతిసారి ఓడిపోయాడు రాజు. అయితే తన ఓటమికి ఆనందించి గుణశర్మను అభినందించాడు రాజు. అతనికి మంత్రి పదవి ఇచ్చి రాజ్యపాలనలో పాలు పంచాడు. అంతఃపురానికి తరచూ వచ్చిపోతున్న అందగాడు గుణశర్మ అంటే అశోకవతికి మోజు కలిగింది. అతని కౌగిలిలో కరిగిపోవాలని, అతన్ని ముద్దులతో ముంతెచ్చా ముంచెత్తాలని ఆశ పడింది. గుణశర్మను దారిలో పెట్టుకునేందుకు ఎవరికీ అనుమానం రాని ఆలోచన చేసింది. రాజును అడిగిందిలా, నాకు వీణ నేర్చుకోవాలని ఉంది. నేర్చుకోండి రాణి. గుణశర్మ దగ్గర నేర్చుకోవాలని ఉంది.
అతనే నేర్పుతాడు, ఆజ్ఞాపిస్తాం అన్నాడు రాజు. గుణశర్మను పిలిపించాడు. అశోకవతికి వీణ నేర్చుకోవాలని ఉందట, నువ్వే నేర్పాలి అన్నాడు రాజు. అవునా మహారాజా అని అశోకవతిని క్రీగంట చూశాడు గుణశర్మ. ఆమె కింద పెదవి పంటి కింద నొక్కి పెట్టి తమకంగా తననే చూడడాన్ని గ్రహించాడతను. అర్థం చేసుకున్నాడు. మంచి రోజు చూసి మొదలు పెడదాం మహారాజా అన్నాడు. సంగీతారాధనకి ఆనందానికి మంచి రోజు అవసరమా? భుంగమూతి పెట్టింది రాణి. అవసరమే మహారాణి, మంచి రోజు చూసుకుని దేన్నైనా మొదలు పెట్టాలి, చూసుకోకపోతే అబాసు పాలవుతాం అని నవ్వాడు గుణశర్మ. అతని మాటల్లోని అంతర్యాన్ని గ్రహించి ఆనందించింది రాణి. సరే మీ ఇష్టం అంది. బతికాననుకుంటూ బయటపడ్డాడు గుణశర్మ. తరువాత ఎప్పుడు అడిగినా రోజులు బాగోలేవంటూ మంచి రోజులు కావంటూ సాకులు చెప్పి తప్పించుకోసాగాడు. కొద్ది రోజులు గడిచాయి. ఒకనాడు పాలనా పరమయ పాల పాలనా పరమ అయిన విషయమై రాజుని కలిసేందుకు వచ్చాడు గుణశర్మ. ఆ సమయానికి రాజుగారు భోంచేస్తున్నారు. సమయానికి వచ్చావు, రా భోంచేద్దువు గాని కూర్చోమన్నట్టుగా ఉచితాసనాన్ని చూపించాడు రాజు. నేను భోంచేసే వచ్చాను మహారాజా అన్నాడు. మీ ఆతిథ్యాన్ని కాదంటున్నందుకు క్షమించండి అన్నాడు. మళ్ళీ అంతలో వంటవాడు కూరను తెచ్చి రాజుగారికి వడ్డించనుండగా అతనిని వారించాడు గుణశర్మ. ఏమైంది మిత్రమా అడిగాడు రాజు. ఈ కూరలో విషం ఉన్నది మహారాజా అన్నాడు గుణశర్మ. ఆ మాటకి చేష్టలుడిగిపోయాడు రాజు. కూరలో విషం ఉందా? ఎలా ఎలా చెప్పగలిగావు నువ్వు అడిగాడు రాజు. వంటవాడి ప్రవర్తనతో మహారాజా, వాడు మీకు కూర వడ్డించబోతూ వణికిపోతున్నాడు, కావాలంటే పరీక్షించండి అన్నాడు గుణశర్మ. రాజు సాలోచనంగా చూశాడు ముందు, తరువాత గజగజ వణికిపోతున్న వంటవాణ్ణి చూశాడు. నువ్వు చేసిన కూర నువ్వే తిను ఆజ్ఞాపించాడు రాజు. తినను తినలేనన్నట్టుగా తల అడ్డంగా ఊపాడు వంటవాడు. తిను కసిరాడు రాజు. ఆ కసురికి కూరను గబగబా నోట కుక్కుకున్నాడు వంటవాడు. తిన్నాడు. మరుక్షణంలో స్పృహ కోల్పోయాడు. దబ్బున కింద పడ్డాడు. అది చూసి రాజు దిగ్గున లేచి నిల్చున్నాడు. ఏంటిది గుణశర్మ, నన్నెందుకు చంపాలని చూశాడు వీడు అడిగాడు రాజు. శత్రువులు రాజుకే ఉంటారు దాత అన్నాడు గుణశర్మ. అసలు నన్నెందుకు చంపాలనుకున్నాడు భయపడ్డాడు రాజు. ఆ విషయం తెలుసుకుందాం అని వంటవాడు తెచ్చిన కూరను గుప్పెడు తీసుకొని దాన్ని తేరపార చూస్తూ మంత్రోచ్చరణ చేశాడు గుణశర్మ. ఆ మంత్రానికి కూరలోని విషం పైకి తేలి గాలిలో కలిసిపోయింది. వంటవాడి గుండెల్లో గూడు కట్టుకున్న విషం కూడా పెద్ద నిట్టూర్పుగా బయటికి వచ్చింది. వంటవాడు స్పృహలోకి వచ్చాడు. కళ్ళు తెరిచాడు. గుణశర్మని రాజుని చూసి లేచి నిల్చొని చేతులు జోడించాడు. క్షమించండయ్యా అన్నాడు. క్షమించడం తర్వాత సంగతి. ముందు రాజుగారిని ఎందుకు చంపదలుచుకున్నావో చెప్పు అన్నాడు అని అడిగాడు గుణశర్మ. అది అది అని వంటవాడు నీళ్లు నములుతుంటే చెప్పు అంటూ గట్టిగా గద్దించేసరికి వాడిలా చెప్పాడు. మాది గౌడదేశం. మా దేశం రాజు మిమ్మల్ని చంపమని నన్ను పంపాడు. వంటవాడిగా మీ అంతఃపురంలో కుదురుకుని ఎప్పటినుంచో మిమ్మల్ని చంపేందుకు ప్రయత్నిస్తున్నాను. ఇవాళ అటో ఇటో తేలిపోవాలి. మా రాజు వర్తమానం పంపాడు. తేల్చేసేందుకు కూరలో విషం కలిపాను. దురదృష్టం, దొరికిపోయాను. కన్నింతగా చేసి కోపాగ్నిలో రగిలిపోయాడు రాజు. ఎవరక్కడ అంటూ చప్పట్లు చరిచాడు. చిత్తం మహారాజా, వచ్చారు ద్వారపాలకులు. ఈ వంటవాడికి మరణశిక్ష విధిస్తున్నాను, తీసుకువెళ్ళి ఉరి తీయండి అన్నాడు రాజు. మహారాజులు కనికరించాలి అంటూ ప్రాధేయపడుతున్న వంటవాణ్ణి రెక్కలు విరిచి కట్టి పట్టుకోబోయారు ద్వారపాలకులు. కాసేపు గడిచింది. తెప్పరిల్లాడు రాజు. గుణశర్మను అభినందనగా కౌగిలించుకున్నాడు. నా ప్రాణాన్ని కాపాడినందుకు గాను నీకేమిచ్చినా రుణం తీరదు. వంద గ్రామాలు బహుకరిస్తున్నాను, అందుకో అన్నాడు రాజు. మహాప్రసాదం అని స్వీకరించాడు గుణశర్మ. అశోకవతి పదే పదే అడగడంతోనూ రాజుగారు ఆదేశించడంతోనూ ఇక తప్పదనుకుని రాణిగారికి వీణ నేర్పేందుకు సిద్ధమయ్యాడు గుణశర్మ. వీణ ఒళ్ళో పెట్టుకుని కూర్చున్న రాణికి వీణను ఒడిలో ఎలా పెట్టుకోవాలో పెట్టుకోవడంలోని మెలకువలు నేర్పుతుంటే అతని పెదవులను అందుకోజూసింది రాణి. తల తిప్పి తప్పించుకున్నాడు గుణశర్మ. మళ్ళీ దొరకవా అంటూ మాటు వేసి కాచుక్కూర్చుంది రాణి. ఈసారి తంత్రులు ఎలా మీటాలో చెబుతుంటే అందుకోబోయింది. ఒక్కసారిగా తలను వెనక్కి లాక్కున్నాడు గుణశర్మ. లేచి నిల్చున్నాడు. వస్తాను మహారాణి అని వెళ్ళబోయాడు. అడ్డుకుంది అతన్ని. ఇంతటి అందాన్ని కాదనుకుని ఎక్కడికి వెళ్తావు అడిగింది. నువ్వంటే నాకు ఇష్టం గుణశర్మ, నీ మీద నేను మనసు పడ్డాను అంది మళ్ళీ. వీణ నేర్చుకోవడం చిన్న సాకు, మహారాజు గారికి అనుమానం రాకుండా అని నవ్వింది. రా రమ్మంటూ చేతులు చాచింది. వేగిపోతున్నట్టుగా కళ్ళు మూసుకుంది. తప్పు చేస్తున్నారు మహారాణి, నేను ప్రభు ద్రోహానికి ఒడిగట్టను అన్నాడు గుణశర్మ. కళ్ళిప్పింది రాణి. నవ్వుతూ అంది, వలచి వచ్చానని చులకన కాదు, చెల్లెలితో సమాగం మహా నేరం. నేను నీకు చెల్లెల్నెలా అవుతాను? మాట వరుస కన్నా మహారాజు మాటను పట్టుకొని వేలాడకు. కంటి ముందరి సౌఖ్యాన్ని కాలదన్నుకోకు అంది రాణి. అయినా గుణశర్మలో చలనం లేదు. ఇలా కాదనుకుంది రాణి. దుస్తులు తొలగించి అర్ధనగ్నంగా నిల్చుంది. గుణశర్మ కళ్ళు మూసుకున్నాడు. అన్ అందివచ్చిన అదృష్టాన్ని వద్దనుకున్న వ్యక్తిని నిన్నే చూస్తున్నాను అంటూ కళ్ళు మూసుకొని నిల్చున్న గుణశర్మను కౌగిలించుకోబోయింది. అంతలోనే కళ్ళిప్పి వెనక్కి జరిగాడతను. దాంతో బోర్లా కింద పడింది రాణి. చూస్తూ ఊరుకున్నాడు గుణశర్మ. లేవనెత్తమని చెయ్యి చాచినా అందుకోలేదతను. దాంతో లేచి నిల్చుని కోపంతో ఊగిపోయింది రాణి. నువ్వు నా కోరిక తీర్చకపోతే నేను చస్తాను అంది. నేను చావడానికి ముందు నిన్ను చంపించి మరీ చస్తాను అని బెదిరించింది. చావడం చంపడం అంతా తేలిక కాదు, కానీ తప్పుకోండి, నేను వెళ్ళాలి అన్నాడు గుణశర్మ. నన్ను తక్కువ అంచనా వేస్తున్నావు కదూ హెచ్చరించింది రాణి. లేదు, ఎక్కువగానే అంచనా వేస్తున్నాను. అధర్మం కోసం వెయ్యేళ్ళు బతికే కంటే ధర్మం కోసం క్షణం బతికినా చాలు. పైగా చావంటే నాకు భయం లేదు అన్నాడు గుణశర్మ. రాణి సరికొత్త ఎత్తు వేసింది. గుణశర్మ కాళ్ళ మీద పడింది. మహారాణినైనా నీ కోసం అలమటిస్తున్నాను, నన్ను కనికరించు అన్నది. నన్ను నీ దాన్ని చేసుకో, అష్ట ఐశ్వర్యాలు నీ ముందుంటాయి ఆశ పెట్టింది. ఇంకా కాదన్నావంటే నా మాట రాజు జవదాటడు. నేను చెప్పిందే వేదం. అతనికి నీ అంతు చూస్తాడు బెదిరించింది. ఎవరో తామిద్దరినీ గమనిస్తున్నట్టుగా అనిపించడంతో అలికిడికి అటుగా చూశాడు గుణశర్మ. రాణి దాన్ని పట్టించుకోనే లేదు. రాణి తనని వదిలేటట్టు లేదని ఎలాగైనా తప్పించుకోవడమే తక్షణ పరిష్కారమని ఆలోచించి ఇలా అన్నాడు గుణశర్మ. బెదిరింపులకు కాదు కానీ దేవి, ఒకరోజు నీ కోరిక తప్పకుండా నెరవేరుస్తాను. ఇప్పటికొదిలేయ్ నిజం అంటూ ఒట్టు వేయమన్నట్టుగా చేతిని చాచింది రాణి. ఒట్టు అని ఆమె చేతిలో చేయి వేశాడు గుణశర్మ. అందివచ్చిన చేతిని అలాగే పెదవులకు ఆనించుకుంటుండగా తొలగించుకుని అక్కడి నుంచి చెరచెర ముందుకు నడిచాడు గుణశర్మ. అశోకవతి కోరిక తీరుస్తానని చెప్పి తప్పించుకున్న గుణశర్మ మళ్ళీ ఎప్పుడూ ఆమెను ఏకాంతంలో కలుసుకోనే లేదు. వీణ నేర్పేందుకు వెళ్ళడాన్ని కూడా మానుకున్నాడతను. కొన్నాళ్ళు గడిచింది. మహాసేన రాజు సోమకేశ్వరుణ్ణి ముట్టడించాడు. కోటలోనే సోమకేశ్వరుని బంధించాడు. సోమకేశ్వరుడు జయించిన ఆనందంతో రాజు ఉత్సవాలు జరుపుకుంటుంటే అతన్ని గౌడరాజు విక్రమశక్తి ముట్టడించాడు. మహాసేనుణ్ణి ముందుకు కదలనీయలేదతను. విక్రమశక్తి నుండి తాను బయటపడాలి, ఎలా బయటపడాలి అని తలపట్టుకున్న మహాసేనుని సమీపించాడు గుణశర్మ.
డీలా పడకండి మహారాజా, మహాదాత విక్రమశక్తి సంగతి నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను అన్నాడు. ఏం చూసుకుంటావో ఏమో, ఈ కష్టం నుంచి మనం గట్టెక్కాలి అన్నాడు రాజు. తప్పకుండా మహారాజా అన్నాడు గుణశర్మ. అక్కడి నుంచి బయలుదేరాడు. అంతర్ధాన అంజనం తయారు చేశాడు. దాన్ని శరీరానికి పూసుకుంటే ఎవ్వరికి కనిపించరు. ఆయుర్వేదాన్ని మదించి నేర్చుకున్న విద్య అది. రాత్రి వరకు వేచి చూశాడు. అర్ధరాత్రి దాటింది. తయారు చేసిన అంతర్ధాన అంజనాన్ని శరీరానికి పూసుకున్నాడు గుణశర్మ. విక్రమశక్తి విడికి విడిదికి నడిచాడు. మంచి నిద్రలో ఉన్నాడు విక్రమశక్తి. అతన్ని తట్టి లేపాడు గుణశర్మ. మెలకువ తెచ్చుకున్న విక్రమశక్తి ఎవరు అంటూ కళ్ళు నులుముకొని చూశాడు. ఎవరూ కనిపించలేదు అతనికి. అయితే మాట వినవచ్చింది. రాజా, నేను దేవదూతను, నీ క్షేమం కోరి వచ్చానిక్కడికి అన్నాడు గుణశర్మ. అతి సమీపం నుంచి అశరీరవాణి వినిపించడంతో లేచి నిల్చొని చేతులు జోడించాడు విక్రమశక్తి. మహాసేనుని ముట్టడించి, నువ్వు మహా అపరాధం చేశావు, అయినా మించిపోయింది లేదు. ఆ మహారాజుతో సంధి చేసుకో. సంధి చేసుకుని తక్షణం కోట నుండి తరలిపో, లేదంటే సర్వనాశనం అయిపోతావు అన్నాడు. గుణశర్మ వినవచ్చిన మాటలకు విస్తుపోయాడు విక్రమశక్తి. ఇది ఇంద్రాది దేవతల ఆజ్ఞ అన్నాడు గుణశర్మ. అక్కడి నుంచి వచ్చేశాడు. తెల్లవారింది. మంత్రి సామంతుల్ని పిలిచి రాత్రి తను విన్నదంతా తెలియజేశాడు విక్రమశక్తి. ఇది దేవతల ఆజ్ఞ, మనం మీరకూడదు. అందుకని మహాసేనునితో సంధికే నేను సంకల్పించాను అన్నాడు. మీ అభిప్రాయం చెప్పండి అడిగాడు. మీ అభిప్రాయ మీ నిర్ణయమే మా నిర్ణయం అన్నారు వారు. దాంతో విక్రమశక్తి మహాసేనునితో సంధి చేసుకున్నాడు. ఆ సాయంత్రానికి సైనిక బలగాలతో కోటను విడిచి తరలిపోయాడు. ఏం చేశావు గుణశర్మ, ఏంటిదంతా? పొంగిపోయాడు మహాసేనుడు. గుణశర్మను గూర్చి కౌగిలించుకున్నాడు. సోమకేశ్వరుని సామంతుని చేసుకుని ఉజ్జయినికి తిరిగొచ్చారిద్దరు. ఒకనాడు మహారాజుతో కలిసి గుణశర్మ నదిలో స్నానం చేస్తున్నాడు. ఇద్దరు ఈత కొట్టి ఆనందిస్తున్నారు. అంతలో మొసలొకటి మహారాజుని పట్టుకుంది. ఎంతగా విడిపించుకోవలసిన మహారాజు వల్ల కాలేదు. శక్తి ఉడిగిపోతుంటే శర్మ అని పెను కేక పెట్టాడు అతను. ఆ కేకకి అల్లంత దూరంలో ఉన్న గుణశర్మ ఇటు చూసి మహారాజు ఏదో ఆపదలో ఉన్నాడని గ్రహించి గబగబా వచ్చాడక్కడికి. రాజు నిల్చున్న చోటంతా రక్తమయంగా ఉంది. మొసలి మహారాజు కాలు పట్టుకుంది, లోనికి లాగుతుంది. మొలలోని చురకత్తి అందుకున్నాడు గుణశర్మ.
మొసలి మీద అమాంతం పడి దాన్ని కత్తితో గుచ్చి గుచ్చి చంపాడు. మరోనాడు ఇద్దరు ఉద్యానవనంలో విహరిస్తుండగా పామొకటి మహారాజును కాటు వేయబోయింది. చూసి చేత్తో దాన్ని అందుకున్నాడు గుణశర్మ. గిరగిరా తిప్పి అక్కడి రాయికి కొట్టి చంపాడు. సంధి చేసుకొని తమ గురించి పట్టించుకోకున్న పట్టించుకోకున్న మహాసేనునికి విక్రమశక్తి మీద కోపం పోలేదు. అతన్ని ఎలాగైనా ఓడించాలని, సామంతుని చేసుకోవాలని మహారాజు కోరిక. ఆ సంగతి గుణశర్మకు చెప్పి విక్రమశక్తి మీద యుద్ధాన్ని ప్రకటించాడు. ఊహించని పరిణామమిది. విక్రమశక్తి ఆగ్రహావేశాలతో మహాసేనుని ఎదుర్కొన్నాడు. ఇద్దరు ద్వంద్వ యుద్ధం ప్రారంభించారు. జెండాలు విరిగిపోయాయి, సారథులు చనిపోయారు, గుర్రాలు నేలకూలాయి. దాంతో కత్తి యుద్ధానికి సిద్ధమయ్యారు ఇద్దరు. నువ్వా నేనా అన్నట్టుగా యుద్ధం చేయసాగారు. కిరీటాలు ఎగిరిపోయాయి, కవచాలు బెదిరిపోయాయి, దుస్తులు చిరిగిపోయాయి చెదిరిపోయాయి కవచాలు చెదిరిపోయాయి, దుస్తులు చిరిగిపోయాయి, గాయాలు పాలయ్యారిద్దరు. ఒకరినొకరు ఒకానొక సమయంలో మహాసేనుడు జారిపడి నేలను నేలను ఆనుకున్నాడో లేదో అదే అవకాశంగా విక్రమశక్తి రెచ్చిపోయాడు. కత్తి మహాసేనుని గుండెల మీద ఉంచాడు. అయిపోయింది, తన ప్రాణాలు పోవడం ఖాయం అనుకున్న సమయంలో మహాసేనుని అందుకున్నాడు గుణశర్మ. చక్రాయుధంతో విక్రమశక్తిని ఎదుర్కొన్నాడు. కత్తి పట్టుకున్న అతని భుజాన్ని ఖండించ ఖండించాడు. తరువాత గుండెల మీద గురి చూసి కొట్టి విక్రమశక్తిని నేల కూల్చాడు. కొన ఊపిరితో ఉన్న విక్రమశక్తిని కోలుకోకుండా బలంగా గొంతు నులిమి చంపేశాడు గుణశర్మ. నిర్జీవంగా పడి ఉన్న విక్రమశక్తి నోటి నుంచి రక్తం ధారగా కారుతుంది. ఆ నోటిని కాలితో తన్ని నేల మీద పడి తన విక్రమ తన విక్రమ కోపాన్ని పరీక్షిస్తున్న మహాసేనునికి చెయ్యి అందించాడు గుణశర్మ. పైకి లేపాడు. మీ మీద కత్తి పెట్టి మునగాడా ఈ విక్రమశక్తి అన్నాడు గుణశర్మ. చేసిన పాపానికి సరైన శిక్ష వేశాను అన్నాడు మళ్ళీ. ఇంకా ఆవేశంతో ఊగిపోతుంటే వారిస్తున్నట్టుగా అతని భుజం మీద చేయి వేశాడు మహాసేనుడు. హితాడా హితుడా అన్నాడు. చెప్పండి దాత అంటూ ఇటు తిరిగాడు గుణశర్మ. చెప్పేందుకు మాటలు లేక గుణశర్మను అభినందనగా గట్టిగా కౌగిలించుకున్నాడు మహాసేనుడు. ఇప్పుడది ఐదోసారి నువ్వు నా ప్రాణాలు కాపాడ్డం అన్నాడు. అది నా బాధ్యత అన్నాడు గుణశర్మ. నా రాజును నేను కాపాడుకోకపోతే నేనెందుకు అన్నాడు మళ్ళీ గుణశర్మ. స్వామి భక్తికి ఎంతగానో పొంగిపోయాడు మహాసేనుడు. విక్రమశక్తి రాజ్యాన్ని కొల్లగొట్టి ఉజ్జయినికి చేరుకున్నారంతా. తనని కాపాడిన విధానాన్ని, గుణశర్మ స్వామి భక్తిని పది రకాలుగా భర్త పొగుడుతుంటే అశోకవతికి గుణశర్మ మీద మమకారం మరింత ఎక్కువైంది. పదే పదే అతను కావాలనిపించింది. రమ్మని కబురంపిందామె. తా రాలేదతను. ఓ చీకటి వేళ తానే మారువేషంలో గుణశర్మను కలిసింది అశోకవతి. నిజ స్వరూపాన్ని చూపించి కరుణించి కౌగలించుకోమంది. చూకూడదన్నాడు గుణశర్మ. కేకలు వేసి పది మందిని పిలవకముందే వెళ్ళిపోమ్మన్నాడు. బెదిరించాడు. అశోకవతి వెనుగడుగు వేయక తప్పలేదు. అంతఃపురానికి తిరిగొచ్చింది. పగ పెంచుకుంది. గుణశర్మ అంతు చూడాలనుకుంది. రాత్రి శయన మందిరానికి చేరిన మహాసేనునికి ఏడుస్తూ కనిపించింది. ఎందుకు దేవి, ఏమిటి దుఃఖం? తల్లడిల్లాడు రాజు. ఏడుపును రెట్టింపు చేసి ఏడవసాగింది అశోకవతి. చెప్పు, నీకొచ్చిన కష్టమేమిటి? నిన్నింతగా దుఃఖానికి గురి చేసిందెవరు? అడిగాడు రాజు. రాణి ఏడుపే సమాధానం అయింది అతనికి. నిన్నింతగా ఏడిపిస్తున్నది ఎవరు దేవి, చెప్పు. ఆ వ్యక్తి ధన మాన ప్రాణాలను కొల్లగొడతాను అన్నాడు రాజు. కావలసిందదే. రాజు ఆ మాట అనగానే చేయి చాచి ఇలా అంది అశోకవతి. మీరా మీరా మాట మీద నిలబడతారని నాకు మాట ఇవ్వండి మహారాజా. మాటిస్తున్నాను అన్నాడు మహాసేనుడు. రాణి చేతిలో చేయి వేశాడు. చెప్పు దేవి, ఎందుకు ఏడుస్తున్నావు? గుణశర్మ గుణం తెలిసి బాధగా ఉంది అంది అశోకవతి. గుణశర్మ ఏం చేశాడు? ఆశ్చర్యపోయాడు రాజు. ఏం చేశాడంటే మీ ప్రాణాలని అపహరించాలనుకున్నాడు. డబ్బు కోసం బాగా దిగజారిపోయాడు అంది అశోకవతి. వివరంగా చెప్పు దేవి అడిగాడు రాజు. మిమ్మల్ని హతమార్చి గౌడరాజుకు తాను సామంతుడు అయ్యేందుకు సిద్ధపడి రహస్య దూతను అక్కడికి పంపాడు. గుణశర్మ ఒప్పుద ఒప్పుదల అయితే మిమ్మల్ని ముట్టచె ముట్టబెట్టేందుకు ఆలోచనలు చేస్తానన్నాడు. అదంతా విన్న గౌడరాజు గుణశర్మను సామంతునిగా స్వీకరించేందుకు ఇష్టపడక మన రాజ్యాన్ని కొల్లగొట్టేందుకు పథకం పన్నాడు. గుణశర్మ పంపిన దూతను బంధించి తన వంటవాణ్ణి పంపాడు అక్కడికి. విషాహారంతో మిమ్మల్ని చంపాలని వచ్చాడా వంటవాడు. అవకాశం కోసం ఎదురుచూస్తున్నాడు. ఇంతలో గౌడరాజు నుంచి తప్పించుకుని వచ్చి గుణశర్మను కలిశాడు. దూత గౌడరాజు పన్నాగాన్ని వంటవాణ్ణి బయటపెట్టాడు అతను చెప్పింది అశోకవతి. బయటపెట్టాడు సరే, తర్వాత? అడిగాడు రాజు. సాలోచనంగా చూడసాగాడు. గౌడరాజు తనని కాదనడం, రాచరికాన్ని వంటవాడితో చక్కబెట్టే ప్రయత్నం చేయడం గుణశర్మ తట్టుకోలేకపోయాడు. దాని ఫలితమే వంటవాణ్ణి పట్టించి మీ చేత వాడికి మరణశిక్ష విధించడం అంది అశోకవతి. చనిపోయిన వంటవాణ్ణి వెతుక్కుంటూ వాడి భార్య, తల్లి, తమ్ముడు మన రాజ్యానికి వచ్చారు. భార్యను తల్లిని చంపించాడి గుణశర్మ. తమ్ముణ్ణి కూడా చంపబోతుంటే వాడు తప్పించుకొని మన అంతఃపురంలో దాగున్నాడు అంది. మన అంతఃపురంలోన? ఆశ్చర్యపోయాడు రాజు. అవును మహారాజా, దాగున్న వ్యక్తి నా కళ్ళబడ్డాడు. ఎవరు నువ్వు, ఎందుకు ఇక్కడ దాగున్నావని నేను అడిగితే సంగతంతా చెప్పుకొచ్చాడతను. అప్పుడే నాకు ఈ విషయాలన్నీ తెలిసాయి. ఇంతలో గుణశర్మ రానే వచ్చాడు. వంటవాడి తమ్ముణ్ణి చంపబోతుంటే నేనే తప్పించి పారిపోమ్మన్నాను అతన్ని. పారిపోయాడు. పారిపోతున్న అతన్ని వెంబడించి గుణశర్మ కూడా పరుగు తీస్తాడనుకున్నాను. అయితే గుణశర్మ అడుగు కూడా కడపక నన్నే రెప్ప వేయకుండా చూడసాగాడు. ఏంటి శర్మ, ఏంటా చూపు అని అడిగాను. మీరీరోజు చాలా అందంగా ఉన్నారు మహారాణి అన్నాడు. నన్ను కౌగిలించుకోబోయాడు. తప్పించుకొని, తప్పు శర్మ, నేను నీకు చెల్లెల్లాంటి దాన్నన్నాను. లాంటి దానివే కానీ చెల్లెలు కావుగా అన్నాడు. శర్మ మీది మీదికి రాసాగాడు. ప్రమాదం నుంచి తప్పించుకునేందుకు పారిచారకుల్ని పేరు పేరున పిలిచి అరిచాను. పరిగెత్తుకొని వారు రాసాగారు. వాళ్ళొచ్చేస్తుంటే చూసి తనకిక క్షేమం కాదనుకొని పరుగు తీశాడు అంది అశోకవతి. రాజు భుజానికి తల ఆనించి బోరు బోరు మంది. చెప్పింది కట్టుకతే దాని కానీ దాన్ని తనెంతవరకు రాజు నమ్మేట్టుగా చెప్పిందన్నది అనుమానంగా ఉంది అశోకవతికి. ఆ అనుమానంతో రాజుని కొనగంట గమనించసాగింది. మహాసేనుని కళ్ళు ఎరుపెక్కాయి. ధవడకండ రాలు బిగుసుకున్నాయి. కోపంతో రగిలిపోతున్నాడతను. ఆనందించింది అశోకవతి. గుణశర్మ కసిగా గట్టిగా అరిచాడు మహాసేనుడు. రాణికి దూరంగా జరిగాడు. దుర్మార్గుడా, వాడు వాడికి నేల మీద నూకలు చెల్లిపోయాయి అన్నాడు. తప్పదు, వాడికి మరణశిక్ష తప్పదు అన్నాడు. మళ్ళీ దగ్గరున్న మధుపాత్రను చేతిలోకి తీసుకొని రెండు గుటకలు వేసి చేతులు వెనక్కి కట్టుకొని ఆలోచిస్తూ ప్రచార పచార్లు చేయసాగాడు. ఏంటి ఆలోచిస్తున్నారు మహారాజా అడిగింది అశోకవతి. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి అంటే కపటి గుణాల గుణశర్మను కపటంతోనే చంపాలి. లేకపోతే ప్రజలకు లేనిపోని అనుమానాలు వస్తాయి. మనకి మన రాజ్యానికి కూడా అది అప్రతిష్ట అన్నాడు మహాసేనుడు. అవును నిజమే అంది అశోకవతి కళ్ళొత్తుకుంది. నాకు ఐదు సార్లు ప్రాణదానం చేశాడు, అది అందరికీ తెలుసు.
రేపు ఆ బ్రాహ్మణుణ్ణి నేను శిక్షించి కృతజ్ఞుడను అని అనిపించుకోకూడదు. బాగా ఆలోచించి మరీ శిక్షించాలి అన్నాడు రాజు. వాడు నిన్ను కోరింది కూడా బయటకు పొక్కకూడదు, మన పరువు పోతుంది అన్నాడు. మళ్ళీ మధుపాత్రను అందుకొని మరో రెండు గుక్కలు తాగాడు. రకరకాలుగా ఆలోచించి ఆఖరికి గుణశర్మను రాజు శిక్షించడమో అనుకుని అశోకవతి ఆందోళన చెందింది. అతన్ని శిక్షించేందుకు దారులు వెతికింది. వెతికి వెతికి ఇలా అన్నది రాజుతో, నా సంగతి వద్దు, గౌడరాజుతో గుణశర్మ చేసిన కుట్రను బయట పెట్టండి, సభలో గట్టిగా చెప్పండి. బేష్, ఇది సరైన మాట. రేపు సభలో ఈ సంగతి చెప్పి గుణశర్మను శిక్షిస్తాను అన్నాడు మహాసేనుడు. మరీ రెండు గుక్కలు మద్యాన్ని స్వీకరించాడు. మత్తుగా అతని కళ్ళు మూతలు పడ్డాయి. తల్పం మీద వాలి వాలిపోయాడు. గాఢ నిద్రలోకి జారిపోయాడు శర్మ. నన్ను నా కోరికను కాదన్నావు కదూ, అనుభవించు అని ఆగ్రహంతో దంతాలు నూరి మధుపాత్రను అందుకుంది అశోకవతి. తరువాత కథ వచ్చే భాగంలో తెలుసుకుందాం.